హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Pesarapappu tamata curry చేస్తున్నాను. పప్పు కాదు, కర్రీ చేస్తున్నా. చూడండి ఎలా చేస్తాను. స్టవ్ మీద బౌల్ పెట్టి వాటికి కావాల్సిన పదార్థాలు, పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను, పెద్ద గ్లాసుడు, పావు కిలో అనుకోండి, పావు కిలో పప్పు తీసుకున్నాను. అది ఒక ఐదు నిమిషాల ముందు, ఒక అరగంట, మన గంటకి వండుకుంటామనగా ఒక అరగంట ముందు పప్పు బాగా కడిగి నానబెట్టుకోండి. అందులో ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ఉల్లిపాయలు తీసుకొని అవి ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని పక్క పెట్టుకోండి. పచ్చిమిరకాయలు ఒక రెండు చీల్చి పక్క పెట్టుకొని అందులోకి కొద్దిగా చిన్న అల్లం ముక్క ఒకటి, అల్లం వెల్లుల్లిపాయ నూరి పక్కన పెట్టుకోండి. టమాటాలు ఒక నాలుగు వేసుకొని కూర వండుకుందాం. స్టవ్ మీద తాలింపు పెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి అలా పెద్ద ముక్కలు కోసుకోవాలి. ఉల్లిపాయ అనేది పెద్ద ముక్కలుగా కోసుకుంటేనే కూరగా హాట్ బాగుంటుంది. అలా ముక్కలు కోసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే అవి కొద్దిగా మెత్తగా మెత్తబడతాయి, మగ్గుతాయి తొందరగా. పెసరపప్పు అది బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి, ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మనం అలా తిప్పేటప్పుడే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకోవటం. తిప్పుతుండగానే మనకి వెంటనే ఉల్లిపాయ అనేది మగ్గినట్టు కనపడుతుంది. ఉల్లిపాయ అనేది అంత సైజులో కోసుకోండి, పెద్ద ముక్కలు కోసుకుంటే ఈ కూరకి రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ ఒక స్పూన్ వేసుకోండి, చిన్న ముక్క చాలు. చిన్న అల్లం ముక్క రెండు రెండు మూడు ఏమో వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని దంచుకొని వేసుకోండి. లేదన్నా గీరుకునే దాంతో గీరేసుకొని వేసుకున్నా, నేను అలా గీరేసుకున్నాను ఫ్రెండ్స్. చెక్కు తీసే దాంతో అలా చేసేసుకొని మసాలా అది పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనకి పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అది శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి పెసరపప్పు అనేది. చూసారా, మగ్గిపోయింది, పచ్చివాసన కూడా పోయింది. నా పెసరపప్పులో నీళ్ళు వాటర్ వంచేసేసి పెసరపప్పు వేసేసుకోవటం.
అలా పెసరపప్పు వేసుకొని తిప్పాలి. పావు కిలో పప్పుకి వేసుకున్నాను నేను. మీరు మీరు వండుకునే దాన్ని బట్టి వేసుకొని అలా చేసుకోండి. ఈ చూ ఈ కూర చూసి మీరు కూడా వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మాంసం కూర కన్నా అమోఘంగా ఉంటుంది. మనం మాంసం కూర తిన్నట్టే ఉంటుంది, అట్లా ఉంటుంది ఈ కూర. మీరు కూడా చేసుకోండి. ఇలా అటా తిప్పేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత నూనెలో కొద్దిగా ఎగితే మనకు కూర రుచి అనేది వస్తుంది. ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పు అనేది బద్దలు అలా విడిగా ఇదే అవుద్ది. ఆ పప్పు అనేది అలా ఉడకాలి నూనెలో. ఇప్పుడు మనం టమాటాలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, నాలుగు కాయలు మీడియం సైజులో నాలుగు కాయలు తీసుకొని అవి కూడా సన్నగా కోసుకొని వేసేసుకోండి. కారం వేసుకోండి ముందు, కారం సరిపడా వేసుకోండి. తినేదాన్ని బట్టి కారం, ఇందులో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే మనకు రుచి అనేది వస్తుంది. మీరు కారం వేసుకోండి, ఉప్పు కారం సరిపడా వేసుకోండి. దా కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి ఉప్పు. ఇప్పుడు అలా మళ్ళీ ఉప్పు కారం కలిపిన తర్వాత టమాటా ముక్కలు కోసుకున్నాం కదా, ఆ టమాటాలు వేసేసుకోండి.
అలా పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటా అనేది పూర్తిగా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, అలా మగ్గిపోయింది కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి గ్లాసు నీళ్ళు పోసుకోండి. గ్లాసు గ్లాసున్నర పప్పు అనేది ఉడకాలి. గరం మసాలా కూడా ఉంటే వేసేసుకోండి. ఒక స్పూనున్నర గరం మసాలా వేసుకోండి. ఈ కూరలో రుచిగా ఉంటుంది మసాలా వేసుకున్న. ఇప్పుడు అది కూడా తిప్పేసేసి వాటర్ పోసుకోవటమే. ఇది పూర్తిగా మనకి మా ఆ పచ్చాని పప్పు బద్దలుగా కనపడాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. అది మెత్తగా ఉడకకూడదు. వడ ఉడకోకుండా బద్దలుగా ఉంటేనే మన కూరకు రుచి వస్తుంది. బద్దలుగా ఉంటేనే కూర అనేది రుచిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకుంటే అది పప్పు అనేది ఉడికిపోద్ది మనకి. ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి చూపిస్తా ఫ్రెండ్స్. ఉప్పు కారం అనేది కలిసిందో లేదో చూసుకొని ఉప్పు అనేది చాలపోతే వేసుకోండి. వాటర్ పోసుకుంటే అది పప్పు అనేది ఉడికిపోద్ది. కొద్దిగా మూత పెట్టి దగ్గరకు వచ్చిన తర్వాత మనకు నూనె అనేది తేలిద్ది ఫ్రెండ్స్. అప్పుడు చూపిస్తాను. చూసారా, పప్పు అలా ఉడుకుతూ ఉంటుంది. ఉడకాలి, ఇంకా ఒక పావు గంట ఉడకాలి. అయిపోయింది ఫ్రెండ్స్. దించే ముందు మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. తేలిగ్గా చేసే ఈ వంట మీరు చూసి నేర్చుకోండి, చేసుకోండి. నేను ఎలా చేశానో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఈజీగా వండుకునే వంట. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకంతే. ఇలా గుజ్జుగా లాస్ట్లో దించే ముందు వెల్లుల్లిపాయ రెబ్బలు రెండో మూడో చితక కొట్టుకొని వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది మనకి కమ్మటి వాసన వస్తుంది, కూర అనేది రుచి వస్తుంది మనం తినేటప్పటికి. ఈ కూర రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసి మీరు చేసుకోండి ఒకసారి. కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో అందరికీ చూపించి వీడియో ద్వారా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకంతే ఫ్రెండ్స్, కూర అనేది రెడీగా అయిపోయింది. అలా ఉంచేసుకోవాలి. ఇంకా దగ్గర పడిపోయింది. బాగా అలా ఉంచితే గట్టి పడిపోద్ది మనకు కూర అనేది. గుజ్జు గుజ్జుగా ఉంటేనే మనకి తర్వాత తినేటప్పటికి గట్టి పడిద్ది. అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారుగా, నేను ఈ వంట ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక వంటతో కలుస్తా ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఉంటా.